ఓం మృత్యుంజయాయ నమః. మృత్యువును గెలిచినవాడు, మృత్యువు లేనివాడు, మార్కండేయుని రక్షించుటకై యముని వే ఓడించినవాడు. ఓం సూక్ష్మతనవే నమః. నె నెవ్వరి ధాన్యపు ముల్లునంత సూక్ష్మమైన రూపముతో అలరారువాడు. శరీరధారుల స్థూల దేహాంతర్గత సూక్ష్మదేహమునందు ఆవాసము ఉండువాడు. ఓం జగద్వ్యాపినే నమః. సర్వ ప్రపంచమందున వ్యాపించినవాడు. ఓం జగద్గురువే నమః. జగత్తునకు తండ్రి గురువు అయినవాడు. ఓం వ్యోమకేశాయ నమః. ఆకాశమే తల నీలాలుగా భాసించువాడు. ఓం మహాసేన జనకాయ నమః. కుమారస్వామికి తండ్రి అయినవాడు. ఓం చారు విక్రమాయ నమః. సొగసైన పరాక్రము కలవాడు. ఓం రుద్రాయ నమః. ప్రళయవేళ సర్వలును దుఃఖపరుచువాడు, సర్వుల దుఃఖములను పోగొట్టువాడు. ఓం భూతపతయే నమః. కలిగిన వాటి కన్నిటికీ భర్త, భూతప్రేతాదులు కల్లా యజమాని. ఓం స్థాణవే నమః. ఎట్టి చలనము లేనివాడు. ఓం అహిర్బుధ్న్యాయ నమః. దివారాత్రాతీతుడైనవాడు, దివ్యుడు. ఓం దిగంబరాయ నమః. దిక్కులనే బట్టలుగా ధరించువాడు. ఓం అష్టమూర్తయే నమః. భూమి, నీరు, నిప్ నిప్పు, గాలి, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, ఆత్మ అను ఎనిమిది మూర్తులతో ఇంద్రియ గోచరమగ్గుచున్నవాడు. ఓం అనేకాత్మనే నమః. అనేకములైన విధములుగా అలరారువాడు. ఓం సాత్వికాయ నమః. ఎల్లవేళల్లా సత్వగుణములతో ఉండువాడు. ఓం శుద్ధ విగ్రహాయ నమః. నిష్కళంకమగు స్వచ్ఛమైన స్ఫటికము వలె భాసించు రూపము కలవాడు. ఓం శాశ్వతాయ నమః. ఉండుట లేకపోవుట అనే భేదము లేకుండా సర్వకాల సర్వావస్థల యందున్న ఉన్నట్లు లేకుండయ లేకుండనట్లు ఉండు గలవాడు. ఓం ఖండపరసవే నమః. పరుసువను రాక్షసుని ఖండించినవాడు. గండ్రగొడ్డలియను ఒక విశేషమైన ఆయుధమును ధరించువాడు. ఓం అజాయ నమః. పుట్టుక అనున్నది లేనివాడు. ఓం పాశ విమోచనాయ నమః. సంసార బంధములన్నింటి నుండి విముక్తిని కలిగించెడివాడు.